నమస్తే, welcome to Bharat Today Telugu News. Medchal జిల్లా అల్వాల్ వెంకటాపురం డివిజన్ చిత్తరయ్య మరియు రెడ్డి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ రజతోత్సవ సందర్భంగా కమ్యూనిటీ హాల్ టూల్ రూమ్ ప్రారంభం. వెంకటాపురం డివిజన్లోని చిత్తరయ్య రెడ్డి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ రజతోత్సవ వేడుకల్లో భాగంగా మూడు పాయింట్ నాలుగు రెండు లక్షల వ్యయంతో నిర్మించిన కమ్యూనిటీ హాల్ టూల్ రూమ్ ను ఈరోజు ఘనంగా ప్రారంభించారు. కార్యక్రమంలో చిత్రయ్యారెడ్డి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీ కృష్ణారావు, ప్రధాన కార్యదర్శి బాలమల్లు, ఉపాధ్యక్షుడు భిక్షపతి గౌడ్, సంయుక్త కార్యదర్శి నారప్ప రెడ్డి, కోశాధికారి సత్యనారాయణమూర్తి, సంఘ సేవకులు డాక్టర్ పట్టాభి, హనుమాన్ నగర్ కాలనీ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, రామచంద్రయ్య కాలనీ అధ్యక్షుడు సత్యనారాయణ, బీఆర్ఎస్ నాయకులు అనిల్ కిషోర్ గౌడ్, ఢిల్లీ పరమేష్ మరియు వివిధ కాలనీ వాసులు పాల్గొన్నారు.
నేను అక్క ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే మీరు నన్ను ఒక ప్రేమతోటి యాభై వేల మెజారిటీ తోటి గెలిపించింది. నా బాధ్యతగా నేను తప్పకుండా బాధ్యత తీసుకొని మీరు ప్రతి సందర్భంలో మా బోయిన్పల్లిలో నా ఆఫీస్ ఉంటుంది, అక్కడికి వచ్చినా సరే లేకపోతే మా అక్క ద్వారా పంపించినా సరే తప్పకుండా మీ ఏ యొక్క పనులు ఉంటాయో, సివిక్కి సంబంధించిన సివిక్ మన ప్రాబ్లమ్స్ ఉంటాయో తప్పకుండా అడ్రస్ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, కృష్ణారావు గారికి మరొక్కసారి ఈ కాలనీ వాసులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you. తప్పకుండా ప్రతి పనిని మనం చేసుకుంటామని మీకు ఇక్కడ హామీ ఇస్తున్నాను. ఈ వచ్చే నా యొక్క పీరియడ్ ఎండ్ అయ్యే వరకు మీకు అభివృద్ధిలో ఎటువంటి వెనుకబాటుతనం లేకుండా చూసుకుంటానని కూడా హామీ ఇస్తాను. మనం ఉదాహరణ కొన్ని కార్యక్రమాలు చెప్పుకుంటే మనము యూపీహెచ్సి ఒకటి ఓల్డ్ అల్వాల్లో ఒకటి ఇనాగ్రేట్ చేసుకోగలిగినాం. అదేవిధంగా మన ఫైర్ స్టేషన్కి సంబంధించి ఒక పదకొండు గుంటలు మన అల్వాల్ పోలీస్ స్టేషన్ పక్కకు శాంక్షన్ చేయించుకున్నాం. ఇప్పుడు పని మొదలవ్వాల్సింది ఉంది. అదేవిధంగా మన ఈ జనప్రియ అపార్ట్మెంట్స్ దగ్గర మచ్చబొల్లారం దగ్గర అడిషనల్ వెంట్ కూడా ఒకటి.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్న ఈ కమ్యూనిటీ హాల్ మామూలు పార్క్ నుంచి స్టార్ట్ చేసాము. కాకపోతే దీని వెనకాల చాలా స్ట్రగుల్ చేసాం. కొంతమంది స్టూల్ రూమ్ కావాలన్నారు, కొంత రూమ్ పార్క్ చెట్లు పెట్టుకొని ఇలాగే ఉంటామన్నారు. అట్ ఫైనల్గా మన ఎమ్మెల్యే గారి ద్వారా నేను ఈ పని చేయగలిగాను. సో క్రెడిట్ అంతా అన్నకి. ఏది చేసినా ముందుకి అమ్మ చేయండి, ఏం కాదు, నేను ఉన్నాను అని చెప్తారు. సో ఆయన సహకారంతో ఇదే కాదు, చాలా పనులు అవుతున్నాయి మన డివిజన్లో కాదు, మొత్తం మల్కాజ్గిరిలోనే అవుతుంది. సో నాకన్నా ఎక్కువ మీరందరూ thanks చెప్పాల్సింది మన ఎమ్మెల్యే గారికి.
ఆయనతో పాటు నేను కూడా పనిచేస్తూ ముందుకు వెళ్ళిపో.
రెడ్డి కాలనీలో టూల్ రూమ్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దానికి ముఖ్యంగా కృష్ణారావు గారికి, వాళ్ళ యొక్క కాలనీ సంఘానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో ఎప్పుడు నేను ఉంటానని మాకెప్పుడు ముందుకు నడిపిస్తున్న మా కార్పొరేటర్ సబితక్కకి, అదేవిధంగా స్థలదాత ఈ యొక్క స్థలాన్ని కాలనీకి ఇస్తే చాలా ఉపయోగపడుతుంది, పది మందికి ఉపయోగం ఉంటుందని ఇచ్చిన మా పట్టాభి అన్నకు, ఇక్కడికి వచ్చిన వివిధ కాలనీ సంఘాల ప్రతినిధులకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.